జెనీవాలో నిర్వహించిన ప్రపంచ క్యాన్సర్ సదస్సులో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ ప్రచారం 2024 పురస్కారాల ఎంపికలో Union for International Cancer Control,
World Cancer Congress 24 Geneva వారిచే టాప్ 3లో గుర్తింపు పొందినందుకు మాకు సంతోషంగాను మరియు గర్వంగాను ఉందని మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ యాజమాన్యం ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా Mahatma Gandhi cancer hospital managing director doctor Muralikrishna మాట్లాడుతూ, మా సమిష్టి కృషి వల్ల ప్రతి ఒక్కరూ క్యాన్సర్ నివారణ, ముందస్తుగా గుర్తించడం మరియు చికిత్స పొందే ప్రపంచానికి మమ్మల్ని ఒక అడుగు ముందుకు వేసేలా తీసుకువెళ్లారు అని అన్నారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా అండ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో రోబోటిక్ సర్జరీ పరికరాలను సమకూర్చుకున్న ప్రప్రథమ హాస్పిటల్గా 400కు పైగా క్లిష్టమైన క్యాన్సర్ రోబోటిక్ సర్జరీలు మరియు 200కు పైగా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చికిత్సలను పూర్తి చేసినట్లు తెలియజేయుటకు మేము సంతోషిస్తున్నామని తెలిపారు.
ఒక మంచి న్యూస్ షేర్ చేసుకుందామని ఈ పత్రికా గోష్ఠి పెట్టడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ అన్నది నెంబర్స్ గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉండటంతో కొద్ది సంవత్సరాల్లోనే క్యాన్సర్ అనేది మనిషి మరణానికి మొదటి కారణంగా మారే అవకాశం ఉంది. కాబట్టి గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, పేద దేశాలు అన్నిట్లో కూడా ఈ క్యాన్సర్ నెంబర్స్ పెరగటం వల్ల గ్లోబల్గా చాలా కాస్ట్ కూడా గవర్నమెంట్ పెరుగుతుంది. చాలామంది దీని గురించి అవగాహన లేకపోవడం వల్ల చిన్న వయసులోనే క్యాన్సర్ బారిన పడి మరణించడం జరుగుతుంది. అందుకని దీనికి సంబంధించి World Health Organization Union International Cancer Control అనే ప్రోగ్రాం ఒక సంస్థను స్థాపించడం జరిగింది. UICC అంటాము. ఇది WHO జెనీవాలో ఉంది కాబట్టి ఈ UICC office కూడా జెనీవాలోనే ఉంటుంది. వీళ్ళు ప్రతి సంవత్సరం వరల్డ్ క్యాన్సర్ కాంగ్రెస్ అనే ఒక కార్యక్రమాన్ని, గ్లోబల్ వరల్డ్ క్యాన్సర్ కాంగ్రెస్ అనే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే క్యాన్సర్ గురించి అవగాహన ప్రజల్లో కల్పించటం, క్యాన్సర్ని తొలి దశలో గుర్తించి మనుషుల ప్రాణాలని కాపాడటానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్స్ అందరికీ అడ్వకేట్ చేసి ఎటువంటి రీసోర్సెస్ ఇస్తే ప్రజలకి, పేదవాళ్ళకి క్యాన్సర్ తాలూకా చికిత్సలు కానీ టెస్టులు కానీ అందుబాటులో ఉంటాయనేది అడ్వకేట్ చేయటం అనేది ఈ వరల్డ్ క్యాన్సర్ కాంగ్రెస్ UICC తాలూకా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇందులో భాగంగా ప్రపంచంలో ఎన్నో క్యాన్సర్ సంస్థలు, తర్వాత స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ UICCలో మెంబర్స్గా ఉంటారన్నమాట. సో ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ కార్యక్రమం కండక్ట్ చేసేటప్పుడు ఆ సంవత్సరం ప్రపంచంలో క్యాన్సర్ గురించి అవగాహన కలిగించిన కార్యక్రమాలు ఏ సంస్థలైతే ఈ క్యాన్సర్ గురించి ప్రజలలో అవగాహన కలిగిస్తారో వాళ్ళందరి దగ్గర నుండి వాళ్ళు ఏమేమి యాక్టివిటీస్ చేశారనేది వాళ్ళు డేటా కలెక్ట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మొత్తం వరల్డ్ వైడ్ వాళ్ళు రేటింగ్ చేస్తారనమాట. గత కొద్ది నెలల ఫిబ్రవరి 4న ప్రతి సంవత్సరం వరల్డ్ క్యాన్సర్ డే అనేది మనం ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తాము. అందులో ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరి 4న విశాఖపట్నంలో మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ మరియు వైజాగ్లో ఉన్న చాలా స్వచ్ఛంద సంస్థలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత ఏమో మెనీ కాలేజెస్, వీళ్ళందరూ కలిసి various industry organisation, body organisations అందరినీ కలిపి క్యాన్సర్ హాస్పిటల్ అన్ని మేము ఈ ఈవెంట్ అన్నది ఫిబ్రవరి 4న కండక్ట్ చేయడం జరిగింది. నాకు గుర్తున్నంత వరకు మీ అందరూ కూడా ఈ ఈవెంట్ని కవర్ చేశారు. చాలా పెద్ద ఎత్తున 2500 పైగా మనుషులు ఆ రోజు మనతో పాటు ఉండి ఆ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పిల్లలు కానీ, నేవీ బ్యాండ్తో పాటు కలిసి అందరం కలిసి చేయడం జరిగింది. ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ thanks చెప్పడానికి కూడా నేను ఇప్పుడు చదువుతాను list. Anil Neerukonda hospital medical college, Geetham's dental college, Gayatri medical college, confederation of Indian industry, Young Indians, Indian women network, Rohit memorial trust, Indian dental association, Andhra Pradesh nursing homes association, speciality hospitals association of Andhra Pradesh, Sneha Sandhya age care foundation, Vizag trail runners association, walkers association, Rotary in Visakhapatnam, Visakhapatnam chambers of commerce and Shreya cancer foundation. అలాగనే చాలా nursing colleges, navy band, navy schools నుండి పిల్లలు, ప్రెస్ అండ్ మీడియా అందరూ కూడా పోలీస్ సహకారం కూడా అంతే అందించారు. సో ఇంతమంది పార్టిసిపేట్ చేసి ఒక 2500 మంది పైగా మనుషులను తీసుకొచ్చి అవగాహన కలిగించడమే కాకుండా ఈ వీడియోని, దీనిలో ఉన్న మెసేజ్ని మనం సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వీటన్నిటినీ అసెస్ చేసి గ్లోబల్ ఇంపాక్ట్ రిపోర్ట్ అని ఒక 2-3 మంత్స్ బ్యాక్ UICC ఒక బులెటిన్ రిలీజ్ చేసి సౌత్ ఈస్ట్ ఏషియాలో the best cancer awareness event కింద మనల్ని డిక్లేర్ చేసి ఇంపాక్ట్ రిపోర్ట్లో వాళ్ళు మనకి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఇది ప్రపంచంలో ఉన్న అన్ని క్యాన్సర్ హాస్పిటల్స్కి, అన్ని క్యాన్సర్ సంబంధించిన సంస్థలకి కూడా వాళ్ళు పంపిస్తారు. ఎందుకంటే మిగతా వాళ్ళని కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, ఎంకరేజ్ చేయడం కోసం అనమాట. సో ఇప్పుడు గత 5 days back, 1 week back జెనీవాలో world cancer Congress అనే ఈవెంట్ ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ వరల్డ్ క్యాన్సర్ కాంగ్రెస్లో ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటి నుండి క్యాన్సర్ సంబంధించిన సంస్థలు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ పార్టిసిపేట్ చేసి దీని గురించి చర్చిస్తారు. దాంట్లో ఈ ఈవెంట్ చేసినవని నామినేట్ చేసిన వాటన్నిటిలో కూడా ఉత్తమమైన మొదటి 3 క్యాన్సర్ అవేర్నెస్ ఈవెంట్స్ ఎవరైతే బెస్ట్గా చేశారో వాళ్ళకి మనం ఐడెంటిఫై చేసి అవార్డు ఇవ్వడం జరుగుతుందన్నమాట.